హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? మా marriage anniversary అన్నమాట. అంటే ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఫిఫ్త్ ఇయర్లోకి అయితే అడుగు పెడుతున్నాము. సో దేవుడి బ్లెస్సింగ్స్ కావాలి కదా, అందుకని చెప్పేసి టెంపుల్కి అయితే వెళ్ళాము మార్నింగ్ మార్నింగే. అలాగే మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మాకు కావాలి, సో బ్లెస్ చేయండి. సో ఇంటికి వచ్చేసి రెడీ అయ్యి టిఫిన్ తినేసి ఇంకా horsley hills అయితే స్టార్ట్ అయిపోయాము. madanapalli దగ్గర ఉంటుంది కదా. సో చిత్తూరు నుంచి horsley hills వచ్చేసి అరౌండ్ వన్ ట్వంటీ కిలోమీటర్స్ అలా అయితే చూపిస్తుంది. సో లాంగ్ కదా అని చెప్పేసి నానిని అయితే తీసుకువెళ్ళట్లేదు. నాని అను అత్తయ్య ఇంటి దగ్గరే ఉన్నారనమాట. చిన్నపిల్లలతో బైక్ మీద ట్రావెలింగ్ అంటే చాలా కష్టంగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి మేము నానిని అయితే అత్తయ్య దగ్గర ఉంచేసి నేను మా హస్బెండ్ అయితే స్టార్ట్ అయిపోయాము. నేచర్ అయితే బై గాడ్ గ్రేస్ ఆ రోజు కూల్గా ఉందన్నమాట. ఎండ అయితే తక్కువగానే ఉందని చెప్పాలి. కొంచెం దూరం ఎండగా కొంచెం దూరం చల్లగా అయితే ఉంటుంది. చాలా బాగుంది నేచర్ అయితే, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు బైక్ మీద వెళ్తే మాత్రం. మా హస్బెండ్ అయితే మా మ్యారేజ్ అయిన కొత్తల్లో ఇక్కడే madanapalliలో అయితే వర్క్ చేసేవాళ్ళు అనమాట. సో అందుకని చెప్పేసి ఆయన టూ టైమ్స్ అలా వెళ్ళారనమాట horsley hills. But నేను మాత్రం ఒక్కసారి కూడా వెళ్ళలేదు, ఫస్ట్ టైం అనమాట. సో I'm so excited ఎలా ఉంటుందా ఏంటా అనేసి. ఇంక ఇక్కడ దగ్గరకు వచ్చేసాము. ఇంకా horsley hills ten kilometres మాత్రమే ఉంది. ఇక్కడ సరేలే అని చెప్పేసి టీ తాగడానికి అయితే ఆగాము. ఇంకా పైకి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ టికెట్స్ కూడా ఇస్తున్నారనమాట. బైక్ వచ్చేసి థర్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. అలాగే ఇక్కడ మీరు సైడ్స్ గమనిస్తున్నారు కదా, ఇక్కడ అన్ని టమోటా తోటలు అనమాట. మన సైడ్ మిర్చి వరి ఎలా అయితే వేస్తారు బాగా, ఇటు సైడ్ టమోటా తోటలు అనమాట. మొత్తం టమోటా తోటలే ఉన్నాయన్నమాట ఎక్కువగా. సో ఇక్కడ నుంచే టమోటాస్ వేరే ప్లేసెస్ అన్నిటికీ ట్రాన్స్పోర్ట్ చేసుకుంటూ ఉంటారు. నేను మీకు ఇక్కడ పెద్ద మార్కెట్ కూడా ఒకటి ఉంది, తర్వాత అయితే చూపిస్తాను. ఇంక ఇక్కడ కొండపైకి అయితే స్టార్ట్ అయిపోయామని చెప్పాను కదా. సో కొండపైకి వెళ్తుంటే చాలా బాగుంటుందండి నేచర్ అదంతా కూడా. ఈ horsley hills Andhra Ooty అని కూడా పిలుస్తారండి. ఎందుకు అంటే ఇక్కడ వాతావరణం చాలా చల్లగా ఉంటుంది అన్నమాట. కింద కొండ కింద చుట్టుపక్కల ప్రాంతాలతో పోలిస్తే ఈ కొండపైన చాలా చల్లగటి వాతావరణం అయితే ఉంటుంది అన్నమాట. అందుకని చెప్పేసి అలా పిలుస్తారు ఆంధ్ర ఊటీ అని చెప్పేసి. అలాగే దీనికి horsley hills అని ఎందుకు పేరు వచ్చింది అంటే, బ్రిటిష్ కాలంలో madanapalli కలెక్టర్గా పనిచేసిన హార్స్లీ అనే వ్యక్తి ఈ కొండపైన ఒక ఇంటిని కట్టించుకొని దాన్ని సమ్మర్ వెకేషన్ లాగా ఆయన వెళ్ళే వస్తూ ఉండేవాళ్ళు అనమాట. సో ఆయన పేరు మీదుగా horsley hills అని అయితే పేరు వచ్చింది. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా గంగోత్రి అని చెప్పేసి, అక్కడ వాటర్ లాగా ఒక కొలను లాగా అయితే ఉంది. అక్కడ వాటర్ తాగుతాయి అన్నమాట జంతువులన్నీ వచ్చేసి. అలాగే ఇది చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కనుక వస్తే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. ఎందుకు అంటే కొండపైన పార్క్ ఉందన్నమాట. సో చాలా మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి పిల్లలు ఎంజాయ్ చేయడానికి. ఫ్యామిలీ మొత్తం వస్తే ఇంకా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. అలాగే న్యూలీ మ్యారీడ్ కపుల్స్ ఉంటారు కదా, సో హనీమూన్కి అలా ప్లాన్ చేసుకుంటారు కదా. సో అందరూ ఊటీకో కొడైకెనాల్కో వెళ్ళాలి అంటే వెళ్ళలేరు కాబట్టి, సో తక్కువ బడ్జెట్లో వెళ్ళాలి అనుకునే వాళ్ళకి ఈ horsley hills the best place అని అయితే చెప్పొచ్చు. సో మాటల్లోనే కొండపైకి అయితే వచ్చేసాము. ఇంకా ఈ కొండపైకి రాగానే మొత్తం అంతా చూస్తూ ఉంటే నాకైతే ఇక్కడ ఏముంది అంతలా నార్మల్గానే ఉంది కదా అని అయితే అనిపించింది. బట్ మీరు చూస్తారు, కొంచెం ముందుకు వెళ్ళగానే ఒక ప్లేస్ అయితే ఉంటుందన్నమాట. అది అదిరిపోయిద్ది వ్యూ అయితే చూడడానికి. ఇప్పుడు సో ఇక్కడికి రాగానే ఆ లొకేషన్ చూడగానే వావ్ అని అయితే అనిపించింది అనమాట. లిటరల్లీ చాలా అంటే చాలా బాగుంది వ్యూ అయితే చూడడానికి అయితే. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా చాలా బాగుంటుందంట మంచుతోటి. బట్ ఆఫ్టర్నూన్ అయినా సరే బాగుంది, ఎంత బాగుందో అని అయితే అనిపించింది. ఇక్కడ మూవీ షూటింగ్స్ అవి కూడా చేస్తారంట, లైక్ శ్రీనివాస కళ్యాణం ఇట్లా చాలా మూవీస్లో అయితే ఉండుండొచ్చు మేబీ, నాకైతే తెలీదు సరిగా. మూవీ షూటింగ్స్ అయితే ఇక్కడ బాగానే జరుగుతాయి. ఇంక ఇక్కడ మేము వెళ్ళామో లేదో ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్కి అట్లాగా వర్షం అయితే స్టార్ట్ అయ్యింది. మేమైతే ఇంకా కంప్లీట్గా చూడను కూడా చూడలేదు. సరేలే ఇంకా తర్వాత వద్దాము, ఫస్ట్ వెళ్ళేసి తినేసి వద్దాము అనేది అయితే వెళ్తున్నాము. బట్ అక్కడికి మేము వెళ్ళే దారిలోనే అక్కడ ఒక పార్క్ లాంటిది అయితే కనిపించింది అనమాట. సో సరే పార్క్లోకి వెళ్దాము అనేసి అయితే ఇంక ఇక్కడ టికెట్ అయితే తీసుకుంటున్నాము. టికెట్ అయితే ఒక మనిషికి వచ్చేసి ట్వంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారనమాట. పర్లేదు, ట్వంటీ రూపీస్ అంటే ఓతనే అనిపించింది అనమాట, ఎందుకంటే లోపల చాలా ఉన్నాయి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, జింకలు అయితే ఉన్నాయన్నమాట ఫస్ట్. ఇంకా అటు సైడ్ అయితే ఉయ్యాల ఇలాంటివి అయితే ఉన్నాయన్నమాట, జారుడు బల్లాలు అట్లాంటివి. అలాగే ఇంకా ఒక సైడ్ మొత్తం ఇలాగ యానిమల్స్ ఇట్లాంటివన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, పక్కనే వాటికి సంబంధించినవి కొంచెం డిస్క్రిప్షన్ అయితే రాశారనమాట. అంటే ఏంటి దాని గురించి కొంచెం మ్యాటర్ అయితే రాశారు. ఇదైతే ఎగరలేని పక్షి అంట. సో అవి. ఇంకా నెక్స్ట్ వన్ అయితే ఇంకా నెమలి అన్నమాట. చాలా క్యూట్గా అయితే అనిపించింది నెమలి. కాకపోతే అది మొత్తం పురివిప్పినప్పుడు చూడాలి అని అయితే అనిపించింది. బట్ అది చాలాసేపు నించున్నాము, బట్ అయినా అది అలా చేయలేదన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇవైతే ఎంత క్యూట్గా ఉన్నాయో అసలుకి ర్యాబిట్స్, చాలా అంటే చాలా ముద్దుగా ఉన్నాయి. మనం అలాగా చేయి పెడితే అవి మనం ఏదో పెడుతున్నాము ఫుడ్ అనుకొని అవన్నీ వచ్చేస్తున్నాయి అన్నమాట దగ్గరికి. బట్ అక్కడ ఫుడ్ అయితే పెట్టడానికి అయితే కుదరదు, వాళ్ళు ఎలో చేయరు కాబట్టి. సో చాలా క్యూట్గా అయితే ఉన్నాయి, వాటి భలే ముద్దుగా ఉన్నాయి.
ఇంకా నెక్స్ట్ అయితే ఇవి చూస్తున్నారా, ఎలుకలు అనమాట. ఫస్ట్ టైము ఎలకల్ని కూడా జూ పార్క్లో పెడతారా అని అయితే అనుకున్నాను. కాకపోతే ఇవి డిఫరెంట్ ఎలుకలు, వైట్గా ఉన్నాయి, ఏంటో నేను ఎప్పుడు చూడలేదు ఇట్లాగా. ఇంక ఇక్కడ ఏవో బర్డ్స్ అయితే ఉన్నాయి.
ఇంకా నెక్స్ట్ అయితే నక్షత్రపు తాబేలు అంట ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. ఒకటైతే చిన్ని తాబేలు ఉంది, అదైతే నడుస్తుంది అనమాట చిన్న చిన్నగా. మిగతా రెండు అయితే అసలు ఏం కదలట్లేదు.
ఇంకా యానిమల్స్లో అన్నీ అయితే కంప్లీట్ చేసాము. ఇంకా బాతాను అలాగే మొసలి అవి రెండు అయితే ఉన్నాయన్నమాట, అవి తర్వాత చూద్దాము. ఇంక ఇక్కడ I love horsley hills అనేసి పెయింటింగ్ లాగా ఉంది, చాలా బాగుందన్నమాట. సో అక్కడికైతే వెళ్తున్నాము, కొన్ని పిక్స్ దిగుదాము అని చెప్పేసి. బాగుంది. ముందు ఫ్రంట్ ఒక చైర్ లాంటిది కూడా వేశారనమాట. ఇంకా అక్కడ పిక్స్ దిగేసి ఇంకా వెళ్తున్నాము, ఇంకేమైనా ఉన్నాయా అనేసి చూడడానికి. ఇక్కడ ఒక బోర్డు కనిపిస్తుంది కదా, ఈ బోర్డు ఏంటి అంటే నీలగిరి చెట్టు అనేసి. సో ఈ నీలగిరి చెట్టు స్టోరీ ఏంటి అంటే చెప్పాను కదండి, madanapalli కలెక్టర్గా వర్క్ చేసిన హార్స్లీ గారు అనే ఆయన ఆయన ఈ ట్రీని అయితే నాటారనమాట. అక్కడ ఇయర్ మొత్తం కూడా ఇచ్చారు క్లారిటీగా. సో ఈ చెట్టుకి ఇప్పుడు ఏజ్ వచ్చేసి వన్ సిక్స్టీ ఫోర్ ఇయర్స్ అన్నమాట. సో ఇంకెక్కడ అవన్నీ చూసేసి ఇంకా మళ్ళీ రిటర్న్ అవుతున్నాం అనమాట, బ్యాక్ వెళ్తున్నాము. సో బ్యాక్ వెళ్ళగానే అక్కడ ఇంకా మ్యూజియము అలాగే ఇంకా మొసళ్ళ పార్క్ అని చెప్పాను కదా. సో మొసళ్ళు ఉండటానికి ఇక్కడ వే అని రాశారు కదా, సో అక్కడికైతే వెళ్తున్నాము. అక్కడ బోటింగ్ కూడా ఉంటుందంట, చూడాలి, కుదిరితే బోటింగ్ కూడా ఎక్కాలన్నమాట. ఇంక ఇక్కడ బాతులు అని చెప్పాను కదండి, సో అవి కూడా ఉన్నాయి. ఇగోండి బాతులు, అక్కడ వాటర్ అనుకుంటా, వాటి కోసమే అక్కడ వాటర్ కూడా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ అయితే ముసలిని చూడడానికి అయితే వెళ్తున్నాము. నేనైతే ఎప్పుడూ చూడలేదు ముసలిని ఇంతవరకు, ఫస్ట్ టైం అయితే చూడబోతున్నాను ఎలా ఉంటుందో అనేసి. ఇవైతే అస్సలు కదలట్లేదు, నేను అంతకుముందు కదిలాయంట, బట్ మేము వెళ్ళిన తర్వాత అస్సలు కదలలేదు. ఒక స్టాచ్యూ లాగా ఎవరైనా చూస్తే నిజమని నమ్మరనమాట, అవి బొమ్మల్లానే ఉన్నాయి అచ్చం. బట్ అవి తిరిగాయంట, మా ముందు వచ్చిన వాళ్ళైతే చెప్పారు. అక్కడ అవి తిరిగినట్లుగా అక్కడ ఉన్నాయన్నమాట. ఇంకా సరేలే మళ్ళీ వద్దామని చెప్పేసి ఇంకా బోటింగ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. స్ట్రైట్ వెళ్ళిపోతే బోటింగ్ అలాగే మ్యూజియం కూడా ఉంటాయన్నమాట. సో బోటింగ్ కూడా చూడాలి. అయినా నాకు ఒక డౌట్ అయితే వచ్చింది, ఇంత పెద్ద కొండ పైన పైన అసలు వాటర్ ఎక్కడి నుంచి వచ్చాయా అని అయితే అనిపించింది. అందులోనూ బోటింగ్కి వాటర్ అన్ని వాటర్ ఎక్కడి నుంచి వచ్చాయా అని అయితే అనిపించింది.
సో బోటింగ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఆ రోజు ఎలాగో ఎక్కువ మంది జనాలు అయితే లేరనమాట, వేరే వాళ్ళు మేము ఇద్దరమే ఉన్నాము. సో అందుకని చెప్పేసి నార్మల్గా అయితే టూ రౌండ్స్ అయితే తిరగాలి మొత్తం. బట్ మాకు మా ఇష్టం వచ్చినంత టైం అయితే స్పెండ్ చేయమని చెప్పారు. పర్ హెడ్కి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారనమాట ఆ బోటింగ్కి.
బోటింగ్ అదంతా అయిపోయేసరికి అరౌండ్ టూ థర్టీ అలా అయితే అయిందనమాట. బాగా ఆకలేస్తుంటే అక్కడ వాళ్ళని అడిగాము ఎక్కడ బాగుంటుంది ఫుడ్ అని చెప్పేసి. సో వాళ్ళు ఇక్కడ బాగుంటుంది అని అయితే చెప్పారు. ఇది గవర్నమెంట్ వాళ్ళదంట, బట్ అయినా సరే ఫుడ్ చాలా బాగుంది. అలాగే ఇంక ఇక్కడ పిక్చర్స్ అన్నీ చూపిస్తున్నారు కదా, ఎక్కడెక్కడ ఏ ఊర్స్లో ఏమేం ప్లేస్లు బాగా ఫేమస్ అనేవన్నీ అక్కడ ఇమేజెస్లో అయితే ఇచ్చారు. ఇక్కడ నెక్స్ట్ అయితే వ్యూ పాయింట్ అనేది ఉందంట ఇక్కడ. సో అందుకని చెప్పేసి వెళ్తున్నాము. ఇక్కడ కూడా బాగుంటుంది, అదిరిపోయిద్ది అనమాట లొకేషన్ అనేది. కనిపిస్తుంది కదా మీకు మొత్తం. ఇక్కడ పైకి వెళ్తే ఇంకా వ్యూ పాయింట్ ఉంటుందంట ఇంకొకటి, బట్ మాకు ఎక్కే ఓపిక లేక మేమైతే ఇంకా పై వరకు వెళ్ళలేదు. ఇక్కడ ఉన్న వ్యూ పాయింట్ అయితే చూస్తున్నాము. చాలా అంటే చాలా బాగుంది, మీకు కనిపిస్తుంది కదా. వ్యూ పాయింట్ అయితే చూడడం అయిపోయింది. ఇంక ఇక్కడ వేడి వేడిగా బజ్జీలు అయితే అమ్ముతున్నారు. సో బజ్జీలు అయితే తీసుకున్నాము. బజ్జీలు అయితే చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇంకా బజ్జీలు తీసుకొని ఫస్ట్ వచ్చాము కదా లొకేషన్, అక్కడికైతే స్టార్ట్ అయిపోయామండి. మేము ఆఫ్టర్నూన్ వచ్చినప్పుడు అంత ఎక్కువ మంది జనాలు అయితే ఏం లేరు, బట్ ఇప్పుడైతే జనాలు కూడా బాగా ఎక్కువ మంది అయితే వచ్చారు. అలాగే క్లైమేట్ కూడా చాలా చల్లగా అయితే అయిపోయింది, ఎందుకంటే ఈవినింగ్ అయిపోతుంది కదా. సో అందుకని చెప్పేసి ఇంకా చలి అనేది ఇంకా పెరిగిపోయిందండి. ఇంక ఇక్కడ చూస్తున్నారా జనాలందరూ చాలామంది వచ్చారు. అలాగే ఫోటోషూట్కి కూడా వచ్చారండి. సో ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఫోటోషూట్ అయితే జరుగుతుంది ఇక్కడ. వ్యూ పాయింట్ అయితే చూడడం అయిపోయింది. ఇంక ఇక్కడ వేడి వేడిగా బజ్జీలు అయితే అమ్ముతున్నారు. సో బజ్జీలు అయితే తీసుకున్నాము. బజ్జీలు అయితే చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇంకా బజ్జీలు తీసుకొని ఫస్ట్ వచ్చాము కదా లొకేషన్, అక్కడికైతే స్టార్ట్ అయిపోయామండి. మేము ఆఫ్టర్నూన్ వచ్చినప్పుడు అంత ఎక్కువ మంది జనాలు అయితే ఏం లేరు, బట్ ఇప్పుడైతే జనాలు కూడా బాగా ఎక్కువ మంది అయితే వచ్చారు. అలాగే క్లైమేట్ కూడా చాలా చల్లగా అయితే అయిపోయింది, ఎందుకంటే ఈవినింగ్ అయిపోతుంది కదా. సో అందుకని చెప్పేసి ఇంకా చలి అనేది ఇంకా పెరిగిపోయిందండి. ఇంక ఇక్కడ చూస్తున్నారా జనాలందరూ చాలామంది వచ్చారు. అలాగే ఫోటోషూట్కి కూడా వచ్చారండి. సో ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఫోటోషూట్ అయితే జరుగుతుంది ఇక్కడ.
ఇంక ఇక్కడ మంచిగా వేడివేడి బజ్జీలు అయితే తింటున్నాము చల్లటి క్లైమేట్కి. ఇంకా బజ్జీలు తినేసి ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట ఇంక ఇంటికైతే. మధ్య మధ్యలో లొకేషన్స్ మంచిగా ఉన్న దగ్గర ఆగేసి ఫొటోస్ అలా తీసుకొని ఇంకా స్టార్ట్ అయ్యాము. ఇదైతే ఫస్ట్లో చెప్పాను కదండి, మదనపల్లిలో మార్కెట్ ఉంది, టమోటా మార్కెట్ అని చెప్పేసి. సో ఇదన్నమాట. ఎన్ని ఉన్నాయో కదా అక్కడ మొత్తం కూడా అవి ఈరోజు సాయంత్రానికి ట్రాన్స్పోర్ట్ అయిపోతాయంట. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, అటు సైడ్ ఒక మార్కెట్, ఇటు సైడ్ మొత్తం అదే. ఇక్కడ లోడ్స్ అన్నీ కూడా అవేనండి, ట్రాన్స్పోర్ట్లో రెడీగా ఉన్నాయి బయలుదేరటానికి. సో ఇదంతా మదనపల్లి టౌన్ అన్నమాట. నేను ఎప్పుడు చూడలేదు కదా అని చెప్పేసి ఇంకా టౌన్లోంచి అయితే తీసుకెళ్తున్నారు మా హస్బెండ్. అలాగే ఇక్కడ ఏదో మదనపల్లిలో బాగుంటుందంట టేస్ట్, బాగా కొంచెం ఫేమస్ అని చెప్పేసి ఇక్కడ అయితే ఆపారు. దీని పేరు ఏంటనేది నాకైతే సరిగా తెలియదు, మీకు ఎలా ఎవరికైనా తెలిస్తే కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేయండి. ఇంక ఇక్కడ ఓపిక లేకపోయినా సరే కేక్ గట్రా తెచ్చుకొని ఇలాగా చిన్నగా నార్మల్గానే కేక్ కటింగ్ అయితే ప్లాన్ చేసుకొని ఇలాగా కట్ చేస్తున్నాము. నాని చూస్తున్నారా ఎలా కట్ చేస్తున్నాడో. లాస్ట్ టైం anniversary అప్పుడు నాని చిన్నోడు, ఇప్పుడు కొంచెం పెద్దోడయ్యాడు కదా, తనే కట్ చేస్తున్నాడు కేక్ అదంతా.
ఇంకా ఫైనల్లీ కేక్ కటింగ్ అదంతా అయిపోయింది. నాని అయితే కేక్ కావాలని చెప్పేసి బాగా మారం చేశాడండి. సో ఇంక ఇక్కడ నాని గారి విన్యాసాలు చూడండి, ఫోటోషూట్ కోసం ఎలా ఫోజులు ఇస్తున్నాడో. ఇంక ఇలాగా సింపుల్గా అయితే మేము మా marriage anniversary అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. అలాగే మమ్మల్ని బ్లెస్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. బాయ్.